దినాల్లో అలనాటి పౌలును తలపించే పరలోక మర్మభరిత సందేశాలు. 13 సంవత్సరాల చిన్ననాటి నుండే దేవుని స్వాధీనమై ప్రతి విశ్వాసి బోధకుల స్థాయికి ఎదగాలనే హృదయ భారం గల దైవజనులు కిరణ్ పాల్ గారు మనతో దైవ చిత్తం పంచుకోబోతున్నారు. ప్రతి విశ్వాసి పరిపూర్ణ సామర్థ్యతకై అపోస్తలుల ప్రవక్తల పునాది, ప్రమాణ వాక్య ప్రకార బోధ, వాక్యాన్ని సరిగ్గా విభజించు విధానం, ఆది సంఘ నియమం, సువార్తను గూర్చిన మర్మము, వాక్య సారము, అంత్యకాల సేవా విధానము, శిష్యత్వము, పరిశుద్ధ వ్యక్తిత్వ నిర్మాణము. వాక్యం వింటుండగానే స్వస్థత పొందుతూ బోధకుల స్థాయి జ్ఞానంతో నింపబడుతూ.
నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, నేను ఎలాగూ దేవుని కుటుంబమో మీరు అలాగే దేవుని కుటుంబము, యేసు రక్తముతో ఒక కుటుంబం. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. ఈరోజు మనం సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో ఇశ్రాయేలీయుల జీవితంలో జరిగిన సంగతిని తెలుసుకుందాం. మన భక్తి సాధనను మనం నిర్మించుకుందాం రండి. సంఖ్యాకాండము 16వ అధ్యాయము మొదటి వచనం చూడండి ఒకసారి.
లేవీకి మునుమనుడును కహాతుకు మనుమడును ఇస్హారు కుమారుడునగు కోరాహు రూబేనీయులలో ఏలీయాబు కుమారులైన దాతాను అబీరాములను పెలేతు కుమారుడైన ఓనును యోచించుకొని.
సంఖ్యాకాండం 16వ అధ్యాయం మొదటి వచనంలో ఇశ్రాయేలు జనాంగములో పేరు మోసిన వారు, అందరి దృష్టిలో గొప్పవారు, పెద్దవారు, ప్రార్థనా యోధులు, భక్తులు కూడాను. అలాంటి భక్తులందరూ కూడుకొని యోచన ప్రారంభించారు. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 2వ వచనంలో వారు ఏమి యోచించారో చూడండి, అక్కడ రాయబడింది.
ఇశ్రాయేలీయులలో పేరు పొందిన
ఇశ్రాయేలీలలో పేరు పొందిన సభికులను
సభికులను సమాజ ప్రధానులునైన
సమాజ ప్రధానులునైన,
250 మందితో,
చూసారా ఎలాంటి వారంట వీరు? సమాజ ప్రధానులు 250 మందితో
మోషేకు ఎదురుగా లేచి,
మోషేకు ఎదురుగా లేచి
మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి
మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి
పోగుపడి మీతో మాకిక పనిలేదు,
మీతో మాకిక పని లేదు. చాలు. ఏమంటున్నారండి? మీతో మాకిక అంటే ఇప్పటి వరకు నీతో మాకు పని ఉండింది, కానీ ఇక మాకు పని లేదు అంటే నీ స్థాయికి మేము ఎదిగాం, నీతో మాకు పని లేదు, నువ్వు మాకు చెప్పించవలసిన పని లేదు, నువ్వు మమ్మల్ని నడిపించవలసిన పని లేదు, నీ ద్వారా మాకు ఎలాంటి యూజ్ లేదు, మాకు అర్థమైపోయింది అంతా, మేము ఇప్పుడు అడ్రస్లన్నీ తెలిసిపోయినాయి, మేము ఎటైనా ప్రయాణం చేస్తాం. చూడండి, ఇశ్రాయేలు జనాంగములో ఈరోజు దేవుడు మనకు నేర్పించబోతున్నటువంటి ఒక గొప్ప పాఠం చూపించబోతున్నాడు. వీరు ఎలాంటి వారు అంటే, వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవడానికి ప్రయాణం ప్రారంభించి మధ్యలో దేవుని ద్వారా మీరు వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకొనరు అని శాసన పొంది ఆ తర్వాత 40 సంవత్సరాలు వ్యర్థయాత్ర కొరకు దేవుడు పంపినవారు. చాలా దౌర్భాగ్యకరమైన సంగతి ఏంటంటే, ఆనాటి ఇశ్రాయేలు జీవితంలో జరిగిన ప్రతిదీ ఈనాటి ఇశ్రాయేలు జీవితంలో కూడా జరుగుతుంది. అయితే పరిస్థితులు మాత్రమే మార్పు కానీ విధానమంతా ఒకటిగానే జరుగుతుంది. ఆనాటి దినాల్లో దేవుని పట్టణం కూలిపోతే ఎజ్రా నహేమ్యాలు ప్రయాసపడ్డారు. ఈనాడు కూడా దేవుని పట్టణమైన సంఘ పునాదులు కూలిపోయాయి. ఈనాడు కూడా మరలా పునర్నిర్మాణము చేపట్టాలి. ఆనాడు ఏం జరిగిందో ఈనాడు అదే మరలా జరుగుతుంది. ఆనాటి ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి విడిపింపబడ్డారు. ఈనాటి ఇశ్రాయేలైన మనం కూడా ఐగుప్తు నుంచి విడిపించబడి బాప్తీసం తీసుకుంటున్నాం. ఆనాటి ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత సనిగారు. వారి బాధలను బట్టి, సమస్యలను బట్టి మనం కూడా మన సమస్యలను బాధలను బట్టి దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఎందుకు నన్ను పట్టించుకోవట్లేదు, నా ప్రార్థన వినట్లేదు, నాకేం చెయ్యట్లేదని బయటికి లేకపోయినా మనసులో ఎక్కడో ఒక చోట ఓ మూలన ఒక చేదు వేరు మొలుస్తూనే ఉంది. ఆనాటి ఇశ్రాయేలు రెఫీదీము అనుభవంలోనికి వచ్చారు. ఈనాటి ఇశ్రాయేలు కూడా రెఫీదీము అనుభవంలోనికి వచ్చి తీరాలని దేవుడు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని అనుమతించాడు, కృపావరాలని అనుమతించాడు, ఆత్మదేవుని సహచర్యాన్ని పొందాలి అని ఆజ్ఞాపించాడు. రెఫీదీము అనుభవం తర్వాత మరలా యుద్ధం జరిగింది. మనం కూడా పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడిన తర్వాత సాతానుతో యుద్ధం చేయడం ప్రారంభమవుతుంది. మీకు తెలుసా, నేను విశ్వాసిగా ఉన్నప్పుడు నా భక్తి బాగుందండి, నేను విశ్వాసిగా ఉన్నప్పుడు చాలా ప్రార్థన చేసేవాడినండి, ప్రార్థన చేసేదాన్నండి, నేను విశ్వాసిగా ఉన్నప్పుడు అండి దర్శనాలు చూసేదాన్నండి, నేను విశ్వాసిగా ప్రారంభంలో ఉన్నప్పుడు అబ్బో నా భక్తి అతి పరిశుద్ధమండి. కానీ రోజులు గడుస్తుంటే నా పరిస్థితి ఏంటో నాకే చిరాగ్గా ఉందండి నన్ను బట్టి. రోజులు గడుస్తుంటే నాపై నాకే అసహ్యం వేస్తుందండి, నా ప్రార్థన దేవుని సన్నిధిలోనికి వెళ్ళట్లేదేమో అనిపిస్తుందండి, నేను ఎక్కువగా మోకరించలేకపోతున్నానండి, నేను చాలా బలహీనమైపోయానండి అని సాక్ష్యం ఇస్తుంటారు. అవునా? పెద్దలు కూడా అంటుంటారు, ఏదైనా ప్రారంభ దినాల్లోనేరా, రోజులు గడిస్తే అర్థమవుతుంది నీకు అంటుంటారు. చాలామంది సేవకులు కూడా చెబుతుంటారు అలాగా.
వాస్తవమే. కారణం మరేంటి? ఎందుకలా బక్క చిక్కిపోతున్నారు? ఎందుకలా బలహీనులైపోతున్నారు? ఎందుకలా ఆత్మీయతకు దూరం అవుతున్నారు? ఏంటి కారణం ఏంటి అసలు అంటే చాలా ప్రాముఖ్యమైన కారణం ఉంది. ఏంటండి అది అంటే, ఒకటి, ఇశ్రాయేలు జనాంగము రెఫీదీము దాటిన తర్వాత యుద్ధం ఎదురైనట్లే విశ్వాస జీవితంలో పరిశుద్ధాత్మ దేవునితో నడవడం ప్రారంభించినప్పటి నుండి, పరిశుద్ధాత్మ దేవుని సాహచర్యం పొందినప్పటి నుండి, పరిశుద్ధాత్మని పొంది నడుస్తున్నప్పటి నుండి నీ జీవితంలో ఆత్మీయ యుద్ధం ఒకటి ప్రారంభమవుతుంది. చాలామందికి అది తెలియదు. భక్తి అంటే యుద్ధం కూడాను. ఏమండి, ప్రార్థన చేయడం, దర్శనాలు పొందడం, కలలు కనడం, ఆశీర్వాదాలు పొందుకోవడం, ఇదే భక్తి జీవితం, ఇదే ఆశీర్వాదం, ఇదే దేవుని నమ్ముకున్న వాళ్ళకి జరుగుతుందని అనుకుంటున్నారు. ఇంతకంటే దౌర్భాగ్య నమ్మకం ఇంకొకటి లేదని ప్రకటిస్తున్నాను. చాలామంది, ఒక్కరు ఇద్దరు ముగ్గురు కాదు, ఎక్కువ శాతం 99% సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అంటే, ప్రతి వ్యక్తి భక్తి అనగానే స్వలాభాన్ని కోరుకుంటున్నాడు, తనకు కావలసిందే ఆర్జిస్తున్నాడు, దేవుణ్ణి తన స్వబుద్ధితో అడుగుతున్నాడు. కానీ వాస్తవం ఏంటో తెలుసా? ఆత్మీయ జీవితంలో నువ్వు కొంతవరకు పరిశుద్ధాత్మ దేవుని అనుభవించిన తర్వాత నీ మీదికి దాడిని అనుమతిస్తాడు దేవుడు. అప్పటి వరకు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటాడు, అప్పటి వరకు ఆయనే ధ్వజం ఎత్తుతాడు, అప్పటి వరకు ఆయనే జెండా ఎత్తుతాడు, అప్పటి వరకు ఆయనే గలం ఎత్తుతాడు, అప్పటి వరకు ఆయనే పోరాటం చేస్తాడు. కానీ ఒక టైం వస్తుంది, జెండా నీవెత్తాలి. ఒక టైం వస్తుంది, బూర నువ్వు ఊదాలి. ఒక టైం వస్తుంది, నీవే పోరాటం చెయ్యాలి కత్తి పట్టుకొని. ఒక టైం వస్తుంది. అందుకే అమావాస్య బూర అనే సందేశం చేశాను. అలాంటి పరిస్థితులు వచ్చినా సరే బూర ఊదాలి, యుద్ధం చెయ్యాలి. ఎందుకంటే ఆత్మీయ జీవితంలో ఖచ్చితంగా యుద్ధం అనేది ఉంటుంది. విశ్వాసికి ఇది ఎలా చెయ్యాలో తెలియదు కాబట్టే ఎంతసేపు సేవకుని మీద ఆధారపడి బతికేస్తున్నారు. నేను మరలా చెప్తున్నాను, ఏ విశ్వాసి అయినా తన జీవితకాలం మొత్తం సేవకుని మీదే ఆధారపడితే అసలు ఆ వ్యక్తి విశ్వాసి కాదు, దేవుని పిల్లలు గారు, భక్తులు గారు. ఒక మాట చెప్పాలంటే తర్వాతి తరపు విడువబడే భ్రష్టులు అయిపోయే ప్రమాదం కూడా ఉంది. ఎంతకాలానికి సేవకుని మీదే ఆధారపడడం అనేది ఒకే ఒక విషయంలో ఆధారపడాలి, అది దేవుని ఉద్దేశములు తెలుసుకోవడానికి, దేవుని వాక్యసారం తెలుసుకోవడానికి సేవకుని మీద ఆధారపడాలి. కానీ నీ ఆత్మీయ జీవితంలో, నీ హృదయ సంఘర్షణలో, నీ కుటుంబ సంఘర్షణలో, సాతాను దాడి చేస్తున్నటువంటి స్థితిలో, అనారోగ్యత కలుగజేస్తున్నప్పుడు, అప్పులు కలుగజేస్తున్నప్పుడు, గొడవలు కలుగజేస్తున్నప్పుడు, మీ జీవితాల్లో ప్రార్థన లేకుండా చేస్తున్నప్పుడు, ఆలోచన చెరుపుతున్నప్పుడు, వీటన్నిటికీ నీవే పోరాటాన్ని పూనుకోవాలి, నువ్వే పోరాటానికి పూనుకోవాలి.
ఏమండి, అయితే దానికి సహాయం ఉంటుంది. యుద్ధం అనేది సైన్యంతో చేసేది కదా. ఒక విశ్వాసి సంఘంలో భయంకరమైన వేదనకు గురి అవుతుంటే మిగతా విశ్వాసులందరూ కలిసి అతని కోసం విజ్ఞాపన చేస్తే, లేదంటే ఆవిడ కోసం విజ్ఞాపన చేస్తే, అతనితో పాటు మనం కూడా యుద్ధం చేస్తున్నట్లే. ఒక రాజు తన సైన్యం తక్కువగా ఉంటే పక్క రాజుతో జత కలుపుకుంటాడు. ఎందుకు తెలుసా? యుద్ధం గెలవడానికి. అలాగే ఒక విశ్వాసి ఇంకొక విశ్వాసితో కలిసి యుద్ధం చేయాలి. కానీ అంతకంటే ముందు ఆ విశ్వాసి తను పోరాటానికి తనే రాజుగా నిలబడాలి. అది గుర్తుంచుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మిగతా వారి ప్రార్థన నీకు ఎంత సహాయపడ్డా సరే, నీవు నిలవబడి పోరాడాలి అనే మనసు నీకు వచ్చే వరకు గెలుపు మాత్రం నీకు రాదు. ఇది ఆత్మీయ జీవితం. Praise the Lord. అందుకని ఇశ్రాయేలు జనాంగం రెఫీదీం అనుభవం తర్వాత యుద్ధం చేశారు, గెలిచారు. తర్వాత సీనాయి పర్వతం దగ్గరికి వచ్చారు. అక్కడ దేవుడు ఇంకా స్థాయిని పెంచాడు, వారి భక్తి పెరిగింది. ఆ తర్వాత ఎప్పుడూ లేని రీతిగా దేవుడు వారిని శిక్షించడం ప్రారంభించాడు. అలాగే భక్తి జీవితంలో ఒక స్థాయి వచ్చిన తర్వాత దేవుడు విపరీతంగా శిక్షించే ప్రయత్నం చేస్తాడు. అది కూడా నీతిగా యథార్థంగా సరిగానే బ్రతికిన వారు అందరికీ కాదు. యోబు నీతిగానే ఉన్నాడు, అతనిలో తప్పేమీ లేదు. అయినా సరే చాలా విపరీతమైన శిక్ష తనకు వచ్చింది. కానీ అది శిక్ష కాదు, పరీక్ష అని తర్వాత అర్థమైంది ఆయనకి. Praise the Lord. పరీక్ష వేరు, శిక్ష వేరు. దగ్గర దగ్గరగానే అనిపిస్తాయి, రెండు ఒకట్లాగే అనిపిస్తాయి. ఎందుకు నాకు ఈ పరీక్ష అని శిక్షను చూసి కూడా అంటుంటాం కదా. శిక్ష వేరు, పరీక్ష వేరు. శిక్ష అంటే తప్పుతో వచ్చేది, తప్పు చేసినందుకు వచ్చేది. పరీక్ష అంటే తప్పు లేకపోయినా సరే వచ్చేది. రెండు శిక్షే, కానీ తప్పు చేస్తే వచ్చేది వేరు, దాన్ని శిక్ష అంటారు. తప్పు చేయకుండా వచ్చేదాన్నేమో పరీక్ష అంటారు. Praise the Lord. ఇప్పుడు నీతిమంతులకు భక్తులకు వచ్చేది పరీక్ష, తప్పు చేస్తున్న వారి మీదకి వచ్చేదేమో శిక్ష. ఇది సీనాయి పర్వతపు అనుభవం దాటిన తర్వాత ఖచ్చితంగా దేవుడు అనుమతిస్తాడు. దేవుడు అనుమతించిన తర్వాత చాలామంది రాలిపోతారు, చాలామంది పడిపోతారు. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను వినండి. ప్రారంభించిన యాత్రలో అందరూ ఉన్నారు, కానీ దేవుని శిక్ష పరీక్షల దగ్గరికి వచ్చేసరికి ఏమైపోతున్నారు? సగానికి సగం కూలిపోతున్నారు. అప్పుడు జరిగిందన్నమాట వాస్తవం అయితే అదే మరి ఇప్పుడు జరుగుతుందా లేదా? చూడండి ఒకసారి యూదాపత్రిక 5వ వచనం, ఒకే అధ్యాయం ఉంది అందులో. యూదాపత్రిక 5వ వచనంలో భక్తుడు ఒకనాటి సంభవాన్ని, ఒకనాటి చరిత్రను జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి
ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నను.
చూడండి ఏమంటున్నాడో, ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నను,
నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా,
నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా,
ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను
అదిగోండి అదిగోండి, ప్రభు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను,
రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని
వారిలో నమ్మకపోయిన వారిని
తరువాత నాశనము చేసెను.
తరువాత నాశనము. అంటే అర్థం ఏంటి? ఆ విషయం మనకెందుకు జ్ఞాపకం చేస్తున్నాడు భక్తుడు?
ఆ విషయం మనకు చెబుతున్నాడంటే అలాంటి ప్రమాదం ఏదో ఇక్కడ కూడా జరిగే అవకాశం ఉందనే కదా. ఏదైనా ఒక విషయం ఉటంకించి ఇదిగో పలాని ఇలా జరిగింది అంటే అర్థం ఏంటి? మీకు కూడా ఇలా జరిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండమని. దేవుని ప్రజలారా, ఐగుప్తు నుంచి బయలుదేరిన వారు చాలామంది రాలిపోయారు. అలాగే ఈ విశ్వాస జీవితము మనం ప్రారంభించాం. దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే రక్షింపబడ్డాననుకున్న వాడల్లా రక్షింపబడలేదు, యేసును నమ్మినాననుకున్న వాడల్లా పరలోకంలోనికి రాలేదు. గుర్తుంచుకోండి, నమ్మి బాప్తీసం పొందిన వాడల్లా తప్పకుండా పరలోకానికి వస్తాడనే గ్యారంటీ లేదు. మర్చిపోకండి, మన రక్షణ అనేది భయముతో వణుకుతో కొనసాగించుకుంటే తప్ప అది సాగదు. అందులో భాగంగా పరిశుద్ధాత్మదేవుడు ఈరోజు మనకు నేర్పించాలనుకున్న పాఠం ఏంటండి అంటే, విశ్వాసి పడిపోయే మూడు రకాల భయంకరమైన పాపములు, తప్పులు ఉన్నాయి. ఎలాంటివండి అవి, ఏంటండి అవి అంటే, మొదటిది మనం యూదాపత్రిక 11వ వచనంలో చూస్తే మనకు అక్కడ కనబడుతుంది చూడండి.
అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి.
అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి. మొదటిది కయీను తప్పు, కయీను పాపము. ఏంటండి కయీను పాపం అంటే, రక్త ప్రోక్షణంపై ఆధారపడక స్వనీతిపై ఆధారపడి, స్వనీతితో నేను భక్తున్నైపోతాను, స్వనీతితో నేను దేవుణ్ణి మెప్పిస్తాను అనుకునే మనస్తత్వము, నమ్మకాలు తప్పుడు నమ్మకాలు. ఈనాడు చాలామంది అంటున్నారు, రక్త ప్రోక్షణ లేకపోయినా పాపక్షమాపణ ఉంటుందండి, అసలు రక్త ప్రోక్షణ ఎందుకండి, మనుషుడు పాపమే చెయ్యట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మనిషి పాపి అన్న విషయాన్ని వాళ్ళు ఒప్పుకోరు. కారణం ఏంటంటే, వారు నమ్మేది ఏంటంటే సొంత క్రియలతోనే దేవుని సన్నిధిని మనం వెళ్ళగలమని. మొదటి పాపం ఏంటి? కయీను. రక్త ప్రోక్షణను విసర్జిస్తారు ఈ మనుషులు. చాలామంది ధర్మశాస్త్రాన్ని వెంబడిస్తూ క్రీస్తుని వేరు చేస్తున్నారు, దేవుని కృప నుండి వారు వేరైపోయిన వారు. ఇక రెండవది బిలాము పాపము. ఈ బిలాము పాపం ఎలాంటిదంటే, ధనాపేక్షతో దేవుని చిత్తాన్ని, దేవుని ఇష్టాన్ని కాలదన్నుకొని వారి హోదా కోసం ప్రయాసపడేదన్నమాట. ఏమండి? మూడవది కోరాహు పాపము. ఇది దేవుడు ఎన్నుకున్న వ్యక్తిని, దేవుడు కావాలనుకున్న వ్యక్తిని ద్వేషించే పాపము, దూషించే పాపము. ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నది కోరాహు పాపమే. మీకు పెద్ద రహస్యం చెప్తున్నాను. చాలామంది కయీను పాపం నుంచి బయటకు వచ్చేస్తారు, బిలాము పాపం నుంచి కూడా బయటపడతారు. ఈ రెండు పాపాల్లోంచి బయటపడ్డవారు చివరి పాపమైన కోరాహు పాపములో చిక్కుకునే ప్రమాదం ఎక్కువ శాతం ఉంది. ఎందుకో తెలుసా? ఇది మనసుతో ముడిపడి ఎప్పుడు మనల్ని శోధించే భయంకరమైన పాపం ఇది.
చాలా భయంకరమైన పాపం. ఈనాటి దినాల్లో కోరాహులాగా ప్రవర్తించేవారు సంఘాల్లో ఎంతమంది లేరు? ఎందరో విశ్వాసులు, ఎందరో సంఘ పెద్దలు కదా. వారిని అడుగుదాం, ఎందుకండి మీ సేవకుని మీరు అలా ద్వేషించారు? ఎందుకండి మీ సేవకుని గురించి అలా మాట్లాడుతున్నారు? ఎందుకండి మీ సేవకుని మీద అంతగా మీరు తిరగబడుతున్నారు అంటే వాళ్ళు ఎన్నో కారణాలు చూపించగలరు. చూపించగలరా లేదా? ఖచ్చితంగా చూపించగలరు. కారణాలు ఎన్నో చూపిస్తారు. ఆ కారణాలన్నీ ఎలా ఉంటాయంటే నిజమే, వాస్తవమే అన్నట్లుగా ఉంటాయి, ఖచ్చితమే అన్నట్లుగా ఉంటాయి. కానీ ఒకసారి చెప్తున్నాను, సేవకునిపై తిరగబడి ద్వేషిస్తున్న ప్రతి వ్యక్తి దగ్గర ఏదో ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది. కారణం లేకుండా ఎవరైనా ద్వేషిస్తారా? కానీ నిష్కారణంగా ద్వేషించేవారు ఉన్నారని బైబుల్ చెబుతుంది. కానీ వాళ్ళ దగ్గర కూడా కారణాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మోషే భక్తుల్ని ఎందుకు ద్వేషిస్తున్నారండి కోరాహు గారు అంటే ఆయన దగ్గర కొన్ని కారణాలు ఉన్నాయి. కానీ అదే దేవుడు ఏమంటున్నాడు? అది కూడా కారణం కాదు, నిష్కారణం అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు అంటే సత్యము కానీ ఏ కారణమైనా, వాస్తవం కానీ ఏ కారణమైనా, లాజిక్ లేని ఏ కారణమైనా అది నిష్కారణ ద్వేషమే అవుతుంది. కారణాలు ఎన్నైనా నువ్వు చూపించగలవు. ఏమండి, కారణాలు ఎన్నైనా చూపిస్తావు. ఉదాహరణకి ఒక 3-4 కారణాలు చూద్దాం, 3-4 ధ్యానిద్దాం. మొదటిది, కొందరు సంఘ పెద్దలు కొన్ని కొన్ని సంఘాలలో మాకు మా సేవకుని పద్ధతి నచ్చట్లేదు అని సేవకుని దూషిస్తుంటారు, ద్వేషిస్తుంటారు. మెల్లిగా అక్కడి నుంచి వాళ్ళు ఆ సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళే అవకాశాలు కూడా కల్పించుకుంటారు. ఎందుకో తెలుసా? ఎన్నో డబ్బులు వస్తున్నాయి, ఎన్నో కానుకలు వస్తున్నాయి, నాకు లెక్క చెప్పట్లేదు, నాకు లెక్క చెప్పట్లేదు, నాకు చూపించట్లేదు అనే ఉద్దేశంతో ఎందరో సంఘ పెద్దలు వాళ్ళ సేవకుల మీద ద్వేషమును పెంచుకున్నారు, కోపాన్ని పెంచుకున్నారు, వాళ్ళ మీద ఏమండి అసూయను పెంచుకున్నారు. వాళ్లకు విరుద్ధంగా చాలామందిలో ఆలోచన కూడా పుట్టించారు. ఇక ఎంత చెప్పినా సరే నాకు ఇక్కడ లెక్కలు చూపించారని వాడేం చేస్తాడంటే ఆ సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇంకో సంఘంలో చేరుతాడు. అక్కడ వాళ్ళకి ఏం చెప్తారంటే ఆయన లెక్కలు చూపించలేదు అందుకే వచ్చానని. ఇప్పుడు నేనంటాను, పోనీ ఈ సంఘంలోనైనా నీకు లెక్కలు చూపిస్తారా? ఆ సంఘాన్ని విడిచిపెట్టావు, లెక్కలు చూపించలేదన్న కారణంతో విడిచిపెట్టావు, నీ దగ్గర ఒక కారణం ఉంది. పోనీ నువ్వు వెళ్ళిన వేరే సంఘంలోనైనా నీకు లెక్కలు చూపిస్తున్నారా? చూపించట్లేదు. మరి అక్కడ చూపించట్లేదు, ఇక్కడ చూపించట్లేదు, నీకు కలిగిన నష్టం ఏంటి అసలు? అక్కడ చూపించకపోయినప్పుడు ఎంత సంతోషపడుతున్నావు? అదే సంతోషంతో ఇక్కడే ఉండొచ్చు కదా, అవునా కదా? కొందరేమో డబ్బు లెక్కల కోసం సేవకుల్ని ద్వేషించేవారు ఉన్నారు చాలా సంఘాల్లో. నేను అంటున్నాను, అసలు సంఘ పెద్దల వ్యవస్థే బైబిల్ గ్రంథంలో ఉన్నట్టు ఈనాడు లేదు. మీకు తెలుసా, ఆనాడు సంఘ పెద్దలు పాస్టర్లే సంఘ పెద్దలు, వేరే సంఘ పెద్దలు లేరు. అది తప్పుడు వ్యవస్థ.
వేరే సంఘ పెద్దలు లేరండి, సేవకుడే సంఘ పెద్ద. ఒక సంఘానికి ఇద్దరు ముగ్గురు సేవకులు నియమించేవాడు పౌలు గారు. ఓ పట్టణంలో అందరూ ఒకటే చోట కూడుకునేవారు కాదు, ఇంటింట అక్కడక్కడక్కడ కూడుకునేవారు. ఒకే పట్టణంలో 3-4 ఇళ్లలో కూడుకునేవారు. ఎందుకంటే ఒకే రొట్టెలో అందరూ తినాలి కాబట్టి. అందరూ ఒకటే చోట కూడుకుంటే ఒక రొట్టె తినగలరా? తినలేరు. అందుకే నేను అంటాను, సంఘం ఏదైనా ఉంటే 1000 లోపే ఉండాలి. 1000కి దాటితే ఒక్క రొట్టెలో తినడం సాధ్యపడదు. ఈరోజు పెద్ద సంఘాలు అని చెప్పి మురిసిపోతున్న వారెందరో సిగ్గుపడాలి. ఎందుకు సిగ్గుపడాలంటే అన్నిటికీ మూలమై అన్ని విషయాల్లో మనల్ని భక్తులుగా చేయడానికి, మనల్ని ప్రతి వారం కడగడానికి, మనలో జీవాన్ని పెట్టడానికి, మనం మొదటి పునరుద్ధానంలో లేపబడ్డానికి ఉపయోగపడుతున్న అత్యంత ప్రాముఖ్యమైనది ప్రభు శరీరము, రక్తము. దాంట్లో వారు నిర్లక్ష్యంగా ఉన్నారు కాబట్టి సిగ్గుపడాలి. మీరు ఒకే శరీరము తినాలి, ఒకే రొట్టెని తిని ఒకే పాత్రలోనిది త్రాగాలన్నారు. ఈనాడు ఎటు చూసినా సరే వైఫర్స్, బ్రెడ్ కూడా ఎట్లాగో తెలుసా, స్లేసులు అన్నమాట. అక్కడ ఒక్క రొట్టె ఎక్కడుంది, విరవడం కూడా కాదు, కట్ చేయడమో తెంపడమో చేస్తున్నారు. కొందరైతే పూరిలాగా చింపుతున్నారు. ఏమండి, రొట్టెను కొంచెం లావుగా, ఏమండి కొంచెం లావుగా చేస్తే అది పొంగకుండా జాగ్రత్త పడితే దాన్ని విరిచినప్పుడు ఖచ్చితంగా అది విరుగుతుంది. కొందరు చపాతీలాగా చేసి చింపుతున్నారు, కొందరేమో బయట నుంచి ఏమండి బుక్ స్టాల్స్లో దొరుకుతున్నాయి వేఫర్స్, అవి తెస్తున్నారు. కొందరేమో పులిసిన పిండితో చేసినటువంటి బన్లు తీసుకొస్తున్నారు. ఇలా ఒకే రొట్టె తినాలి కదా అని చెప్తే మరలా మహానుభావులకు వచ్చిన తెలివేంటో తెలుసా? స్లేసులు కట్ చేయని బన్ను ఉంటుంది, ఏకాండంగా పొడవుగా, దాన్ని తీసుకొచ్చి అందరు ముందుట చింపుతున్నారు. సొంత బుద్ధినే వాడుతున్నారు, దేనికైనా దేనికైనా సొంత బుద్ధినే వాడుతున్నారు. దేవుడు అవుడని కాదన్నాడు కదా, ముందు చెప్పిన మార్గంలో నేను నడుస్తామని సొంత బుద్ధినే వాడుతున్నారు. దేవుని జ్ఞానాన్ని గ్రహించట్లేదు. కాబట్టి చాలా తక్కువ మందే ఉండాలి. ఆనాటి దినాల్లో సంఘాల్లో సంఘ పెద్దల్ని నియమించినప్పుడు వాళ్ళు సేవకులే. ఎందుకంటే ఎవడైనా రోగి అయినడలా ఒక సంఘ పెద్దను పిలిపించి, అవునా, సంఘ పెద్దను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయవలను. మరి పాస్టర్ గారు ఏం చేయాలి? ఈగలు తోలుకోవాలా సంఘ పెద్ద ప్రార్థన చేస్తే? అలాంటి మాటలు ఈరోజు సేవకుల్ని చులకన చేసి చూస్తున్నారు చాలామంది సంఘ పెద్దలు. మమ్మల్ని ప్రార్థన చేయమన్నారు దేవుడు, పాస్టర్ మౌనం కూడా అంతే అన్నట్టుగా. కాదు బాబు, అసలు సంఘ పెద్ద అంటేనే పాస్టరు. ఒక సంఘానికి ఒకటే పెద్ద ఉండాలి, వాడు పాస్టర్ అయి ఉండాలి.
కాపరై ఉండాలి, సేవకుడై ఉండాలి. Praise the Lord. మిగతా వారందరూ బాధ్యత మోసేవారు అవ్వాలి. ఈనాటి సంఘ పెద్దల్లో బాధ్యత మోసే సంఘ పెద్దలు ఉన్నారు, వారు దీవించబడదురుగాక. ఏమండి, బాధ్యత గల వారిగా కొన్ని పనులు వారు మోయాలి వాస్తవానికి. ఏమండి, చర్చ్ పనులు చూసుకోవడం కొందరు, కానుకలు వచ్చిన వాటిని చూసుకోవడం కొందరు, మీటింగ్స్ చూసుకునేవాడు కొందరు, గృహకూటాలు చూసుకునేవారు కొందరు. ఇలా బాధ్యతలు మోస్తున్నందుకు వారి పేరు సంఘ పెద్దలు అయ్యాయి. కానీ వాస్తవానికి సంఘ పెద్ద ఎవరు? పాస్టరే సంఘ పెద్ద. ఈరోజు ఈ వ్యవస్థ తెలియక అంత పాడైపోయింది. అందుకే సంఘ పెద్దలు చాలామంది సేవకుల్ని ద్వేషించి దూషిస్తున్నారు, మాకు నచ్చట్లేదండి అని అంటున్నారు. నేను అనుభవించాను, నా వ్యక్తిగతంగా కూడా నేను అలాంటి పరిస్థితిని అనుభవించాను. వీళ్ళకి ఎందుకు నచ్చదు అంటే వాళ్ళకు నచ్చినట్లు చెయ్యం కాబట్టి నచ్చదు. కానీ వీరు ఆలోచించరు, దేవునికి నచ్చినట్లు ఇతను చేస్తున్నాడు, మనం జాగ్రత్తగా ఉండాలి, నోటిని కాచుకోవాలి అని వారు భయపడరు. వారికి భయం ఉండదు. వారికి ఏముండదు? తెగిస్తారు, వారికి భయం ఉండదు. ఏమండి, మొదటిది అది. ఏమండి, ఏదైనా లెక్కలు అప్పచెప్పట్లేదు, లెక్కలు ఇవ్వట్లేదు అని. రెండవది, నాకు ఈ సంఘంలో విలువ లేదు, నాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, నాకేం అప్పగించట్లేదు, నన్ను అందరి ముందు ఘనపరచట్లేదు, నేను ఎంత చేసినా నన్ను గుర్తించట్లేదు అనుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. పోనీ అక్కడికి వెళ్ళినాకైనా గుర్తింపు ఉంటుందా అంటే చివరిన ఒక చోట కూర్చోవాలి. ఏది కావాలని ఇక్కడ లేదని వెళ్ళిపోయావు, అది అక్కడ దొరకట్లేదు అంటే నువ్వు ఇక్కడ ఉండి దాన్ని మర్చిపోవచ్చు. అక్కడికి వెళ్ళి అడ్జస్ట్ అయినోడు ఇక్కడ ఎందుకు అడ్జస్ట్ అవ్వట్లేదు? కారణాలు నువ్వు కల్పించుకున్నవే కానీ వాస్తవ కారణాలు కావన్నమాట అవి. ఒక మనిషి ఇంకో మనిషిని ద్వేషించడానికి పరిస్థితులను బట్టి ఆ సిచ్యువేషన్ అంతట్లో కనబడే కారణాలు వేరు, ఇతని హృదయములో నుండే పుట్టే కారణాలు వేరు. ఎక్కువ శాతము తమ సొంత హృదయాల్లో పుట్టిన కారణాల మీద దృష్టి పెడుతున్నారు. ఇంకో కారణం ఉంది, మా పాస్టర్ అబద్ధాలు ఆడతాడండి అని ఇంకో చోటుకి వెళ్తాడు, అక్కడ బోధే అబద్ధం, అక్కడ అడ్జస్ట్ అవుతాడు పోయి. మా పాస్టర్ ఎప్పుడు మమ్మల్ని తిడుతూనే ఉంటాడండి, తిడుతున్నా సరే రోజు నీ దగ్గరకు వస్తున్నాడు, నిన్ను పలకరిస్తున్నాడు, నీ ఇంటికి వస్తున్నాడు, కుదిరినప్పుడల్లా నిన్ను బలపరుస్తున్నాడు. అక్కడికి వెళ్తే అసలు నిన్ను చూసేవాడు కూడా లేడు. అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఉంటాడు వీడు, ఇక్కడికి వచ్చేమో ఇది కోరాహు తత్వము. అందుకే మనలో దాగిన కోరాహులని అంతకుముందు నేను వేరే ఒక సందేశం చేశాను, అది తెలుసుకుంటే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంది. ఏమండి, ఇది కోరాహు తత్వము. ఇక ఎవరు కోరాహులు కాక నిజమైన భక్తులు అవుదురుగాక. దేవుడు మీకు తోడై ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా తండ్రి, ఈరోజు మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచారు.
ఇక్కడేదో సంతోషం లేదని, ఇక్కడేదో మాకు నచ్చింది దొరకట్లేదని ఎక్కడెక్కడికో వెళ్ళిపోతే అక్కడ ప్రభా దొరకకపోయినా సంతృప్తి కలుగుతున్న వారు ఎందరో ఉన్నారు. అలాంటి వారికి మీరు బుద్ధి కలిగేటట్లు మాట్లాడారు. మీ స్వబుద్ధితో మీరు చేసుకున్న కారణాలే కానీ అది పరిస్థితులతో కలిగిన కారణాలు కావు. మీరు చూపించడానికి 100 కారణాలు ఉన్నా అవి వాస్తవం కాదు అని మీరు చెప్పేసినారు. దేవా, దయచేసి ప్రతి సంఘ సేవకుని, ప్రతి విశ్వాసి ప్రేమించుటకు, దేవా నిన్ను ప్రేమించినట్లుగానే ప్రేమించుటకు, దేవదూత వలను క్రీస్తు యేసుని వలను పౌలును ప్రేమించినట్లుగానే సేవకుని కూడా అనేకులు ప్రేమించినట్లుగా చేయండి. దేవా, పరిశుద్ధుడైన మా తండ్రి, అనేక సంఘముల కొరకు ముందుగా హెచ్చరించి జాగ్రత్త పరిచావు. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు జనాంగము వచ్చి ఎలాగైతే పడిపోయి మోసపోయి, ఎలాగైతే సాతాను సంబంధులైపోయి నాశనం చేయబడ్డారో అలాగూ మీకు కూడా సంభవించే ప్రమాదం ముందు జాగ్రత్త పడండి అని మీరు గట్టిగా హెచ్చరించారు. దేవా, మునుపు జరిగిందే మరలా జరుగునన్న మాట మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని స్వాధీనపరచుకుంటూ క్షమించండి. మమ్మల్ని మేము నీ చేతికి అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సర్వసత్యమేవ జయతే. ఆమేన్.
ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని.
జుంటి తేనెదారుల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. జుంటి తేనెదారుల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమైన నీతో ఉండని.